ఓం నమః శివాయ. జై కాళికామాత, కాళ్ళ భైరవ. జై కాళికామాత. ఇక్కడ స్క్రీన్ మీద అవుపడేది ఈ యంత్రము స్వామి. ఈ యంత్రము చెడుదు వశీకరణ. ఈ చెడుదు వశీకరణ అంటే చెడుదుబాటు చేసి స్త్రీలని వశీకరణ లోపరుచుకునే మంత్రశాస్త్రములు నేర్చిన వారికి ఇది తిప్పికొట్టే మంత్రము స్వామి. ఈ మంత్రముకు చేసి జపించి ఈ యంత్రము ఆ స్త్రీకి కడితే వేరే పురుషుని జోలికి పోకుండా ఉంటుంది స్వామి. ఇది వశీకరణ యంత్రం. ఇది ఈ యంత్రముతో పాటు ఈ మంత్రం సిద్ధించి ఇక్కడ మా ఆశ్రమంలో గురువుగారు లక్ష్మయ్య గురువుగారు గురూజీ ఇక్కడ మీకు చెప్తాడు స్వామి. ఈ ఆశ్రమంకు రండి. ఈ ఆశ్రమంకి వస్తే మీకు అనుకున్నది అనుకున్నట్టు సిద్ధించి మీకు ఉపదోషం ఇచ్చి పంపిస్తాడు స్వామి. మీరు కూడా ఉపదోషం తీసుకొని వేరే వారికి, చెడు జరిగిన వారికి మంచి చేయుటకు ఇక్కడికి రాండి స్వామి. మగ పురుషుల మీద ఎమలేని కోరిక పెట్టుకొని అతడే నాకు కావాలని ఉరుకుతుంటారు స్వామి. అసవంటి వారికి ఈ మంత్రం సిద్ధించి ఈ యంత్రము కట్టినచో ఆ యొక్క ప్రేమ అనురాగము అక్కడ పోయి మనకు అనుకున్న వారితోటి అక్కడ స్త్రీ పొందికలో ఉంటారు స్వామి. ఇక్కడికి రండి. మీకు ఫోన్ నెంబర్ అక్కడ స్క్రీన్ మీద ఇస్తాడు స్వామి, చూసుకొని మీరు రాండి. మీకు ఎమ్మటే 3 రోజుల్లో ఉపశమనం ఇప్పిస్తాను. మీరు ఇంటికి పోయి నేర్చుకునేటట్టు మీకు చెప్తాను. ఒకరోజు ఇక్కడికి వస్తే చాలు, మీకు అక్కడికి అన్నీ మేము చెప్తాం స్వామి. మీరు పోయి సిద్ధించుకుంటే ఈ మంత్ర ఉపదోషం మీకు మంచిగా జరుగుతుంది స్వామి. రాండి, మీరు కూడా నేర్చుకొని 10 మందిని బాగు చేయండి స్వామి. జై కాళికామాత.